జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, ఇల్లు విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మగౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము రావా రావా నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
శిలమోసే గాయాలే కావా శిల్పాలు.
ప్రజానాయకులు అంటే ఒక అసహ్యం కలిగించేటట్టు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అందుకే రేపు మార్పు రావాలి. ఎప్పుడు కూడా యథా రాజా తదా ప్రజ అన్నట్టుగా ఆ నాయకుడు ఎలాగుంటే ఆ విధంగా వాళ్ళు కార్యకర్తలు కూడా ఉంటారు. ఆ నాయకుడే పై లెవెల్లోని, ఆ లిక్కర్లోని, శాండ్లోని, మైనింగ్లో దోచుకుంటూ లేనటువంటి రాష్ట్రాన్ని తయారు చేశారు. అదేవిధంగా అందరికీ నమస్కారం. మరి ఈరోజు 65వ వార్డులో ఈ పాదయాత్ర మేము డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ పెట్టుకున్నామండి. రోజుకి ఒక 500 నుంచి 1000 ఇల్లులు వరకు కూడా మేము పాదయాత్ర చేస్తున్నాం. ఇంకా అంతకన్నా ఎక్కువే కలుగుతుంది. మేము రోడ్డు పైన వెళ్తున్నటువంటి వ్యక్తులు మాట్లాడినా కానీ పర్టికులర్గా ముఖ్యంగా ఇంటింటికి వెళ్ళడం మాకు చాలా ఆనందంగా ఉంది. అక్కడ బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఇది మేము ఎలక్షన్ అయ్యే వరకు కూడా ప్రతి గాజువాకలో ఉన్నటువంటి ప్రతి ఇల్లుని కూడా టచ్ చేయాలని ఒక మేము వెళ్ళాలి, ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలనే ఒక ఆలోచనతో మేము ఉన్నామండి. మాకు ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, వాళ్ళు మమ్మల్ని ఆదరిస్తున్నారు, వాళ్ళు పాల్గొంటున్నారు స్వచ్ఛందంగా ఈ ర్యాలీస్లో, వాటిలో ర్యాలీలు ముఖ్యంగా ఈ డోర్ టు డోర్ క్యాంపెయిన్లో పాల్గొంటున్నారు. దీనికి తెలుగుదేశం, జనసేనతో పాటు బీజేపీ నాయకులు కూడా రావడం ఎక్కువగా ఈ రెండు పార్టీలకి, జనసేన బీజేపీకి తెలుగుదేశంకి ఎక్కువ మంది కార్యకర్తలు నాయకులు ఉండడం వల్ల అధిక సంఖ్యలో కూడా వాళ్ళు ఉత్సాహంగా పాల్గొనడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అయితే ఇందులో ముఖ్యంగా తాతారావు గారు తెలుగుదేశం జనసేన గాజువాక ఇన్ఛార్జ్ వారు డైలీ వస్తున్నారు. ఈరోజు బైపుల్ గాంధీ గారి ఆధ్వర్యంలోని, అలాగే రొయ్య రత్నం గారి ఆధ్వర్యంలోని, రామారావు గారి ఆధ్వర్యంలోని, మా వాసు రెట్టి వాసు ఆధ్వర్యంలో, వీళ్ళందరి ఆధ్వర్యంలో, అలాగే కృష్ణ కరికృష్ణ వీళ్ళందరి ఆధ్వర్యం, సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఇది ర్యాలీ తీసుకొచ్చారు. చాలామంది వచ్చారు ఈరోజు. నేను చూసిన దాంట్లో ఎక్కువ మంది వచ్చారు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కువ మంది సమస్యలు ఏంటంటే కబ్జాలు, ల్యాండ్స్. ఎవరైనా ఒక చిన్న ల్యాండ్ ఉంటే చాలా ఒక నలుగురు కలిపి కబ్జా చేసి అది దళారుల తయారై అమ్ముతున్నారు. అది ఇంకా ప్రభుత్వం స్థలం కనిపిస్తే చాలు అమ్మేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకో సమస్య ఏం చెప్పారంటే ఎక్కువగా ఇక్కడ ఎవరైనా బిల్డింగ్